నమస్కారం, న్యూ ప్రజాశక్తి న్యూస్ ఛానల్ కి స్వాగతం. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా చక్రపాణి రెడ్డి ఈ రోజు ఆదివారం ఉదయం మహిషాసుర మర్దిని అమ్మవారి దేవాలయం నుంచి శ్రీశైలంలో మొదటిసారిగా ప్రచార కార్యక్రమం మొదలుపెట్టారు. శ్రీశైలంలో వేలాది జనాల మధ్య జన సంద్రోహం మధ్య ప్రచార కార్యక్రమం ప్రారంభించిన శిల్పా చక్రపాణి రెడ్డి ఇందుకు శ్రీశైల నియోజకవర్గ రజాక్ ఆధ్వర్యంలో ఇతర పార్టీ కార్యకర్తలు ప్రజలు అధిక సంఖ్యలో వేలాది సంఖ్యలో పాల్గొని ప్రచారాన్ని ఉధృతం చేశారు.
శిల్పా చక్రపాణి రెడ్డి మాట్లాడుతూ అభివృద్ధి చెందాలి, అభివృద్ధిలో ముందుండాలి అంటే వైఎస్ఆర్సీపీ గుర్తు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. శిల్పా చక్రపాణి రెడ్డి కుమారుడు కార్తికేయ మాట్లాడుతూ మా నాన్న చేసిన అభివృద్ధి శ్రీశైలంలో ఉందని, అదేవిధంగా అభివృద్ధిని చూసి ఓటేయాలని, ఒకప్పుడు నీటి సమస్య ఉండేదని, ఇప్పుడు ప్రస్తుతం నీటి సమస్యను తీర్చిన వ్యక్తిగా అభివృద్ధి ముందుకు ప్రజా సంక్షేమ పథకాలలో ముందుండి ప్రతి ఒక్కరికి అందించిన వ్యక్తి, ఏ లంచం తీసుకోకుండా పథకం అందింది అని కార్తికేయ చెప్పారు. బుడ్డా శేషారెడ్డి మాట్లాడుతూ రెండు వేల నాటికి నేను సైకిల్ ఎక్కి దిగానని, ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ శిల్పా చక్రపాణి రెడ్డి మద్దతుతో ఈ ప్రచార కార్యక్రమంలో తిరుగుతాను అని, అభివృద్ధి అంతా కూడా ఒకప్పుడు మా నాన్న వెంగళరెడ్డి చేసిన అభివృద్ధిని శ్రీశైల అభివృద్ధిలో కూడా మరి రోడ్ల విషయాల్లో నీటి విషయాల్లో కూడా శిల్పా చక్రపాణి రెడ్డితో కృషి చేస్తానని, పథకాల విషయాల్లో ప్రతి ఇంటికి పథకం అందింది కాబట్టి మీరు ముందుండి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పారు.
ధర్మానికి దారి చూపి
అందరికి కూడా సౌనయంగా నమస్కారం. ఇవాళ మళ్ళీ మనకు ఐదు సంవత్సరాల తర్వాత ఎన్నికలు వస్తా ఉన్నాయి. వచ్చే నెల పదమూడో తేదీన మనకు వచ్చే ఎలక్షన్స్ కి మనం అందరం కూడా సమన్వయంగా మనకున్న రెండు ఓట్లు కూడా ఎంపీ మరియు ఎమ్మెల్యే రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపియాలి. మీ అందరికి తెలుసు, గడిచిన ఐదు సంవత్సరాల్లో శ్రీశైల నియోజకవర్గానికి మా నాన్నగారు చక్రపాణి రెడ్డి గారు చేసినటువంటి మేలు, ఎప్పుడూ కళల్లోనే మిగిలిపోయినటువంటి సున్నిపెంట గ్రామ పంచాయతీ అన్న కళని నెరవేర్చింది మా నాన్నగారు చక్రపాణి రెడ్డి గారు.
ఇవాళ సీసీ రోడ్లు వేసింది మా నాన్న చక్రపాణి రెడ్డి గారు. ఆయన ఇచ్చిన వాగ్దానం ప్రకారం ప్రతి ఇంటికి నీళ్ళ చేరవేస్తుంది మా నాన్నగారు శిల్పా చక్రపాణి రెడ్డి గారు. ఇవాళ శ్రీశైలం దేవస్థానానికి ఐదు వేల మూడు వందల ఎకరాలు ఫారెస్ట్ చెరువు నుంచి విడిపించి మల్లాడికి చేయించింది. ఆ క్రెడిట్ కూడా మా నాన్న చక్రపాణి రెడ్డి గారు. మీద జగన్మోహన్ రెడ్డి అన్న గారి అండతో, మా నాన్న ఇక్కడ నిండు మనసుతో ఎప్పుడు వెళ్ళవేళ ప్రజల గురించి ఆలోచిస్తూ చేసినటువంటి మంచి కార్యక్రమాలు ఇవన్నీ. ఇవాళ మీరందరూ చూస్తున్నారు, జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు ఏ విధంగా వస్తున్నాయో. ఇవాళ ఒక రూపాయి గవర్నమెంట్ లో కరప్షన్ లేకుండా, ఎక్కడా కూడా ఒక రూపాయి దళారీ వ్యవస్థ లేకుండా సంక్షేమ పథకాలు ప్రతిదీ మీ ఇంటికి వస్తున్నాయంటే ఆ క్రెడిట్ హండ్రెడ్ పర్సెంట్ మనం జగన్మోహన్ రెడ్డి అన్న గారిది. అలాగే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేగా ఉండి ప్రతిరోజు నియోజకవర్గ అభివృద్ధి కోసమే ఆలోచిస్తున్నటువంటి వ్యక్తి మా చక్రపాణి రెడ్డి, మా నాన్నగారు చక్రపాణి రెడ్డి గారు.